మన జీవితంలో దేవుడు ఎన్ని మేలు చేయలేదు? చేశాడా లేదా? ఎన్నో మేలులో. ఒకవేళ మీరు పెన్ను కాగితం పట్టుకొని దేవుడు మీ జీవితంలో ఆయన నమ్మిన కాడి నుంచి మీ జీవితంలో ఎన్ని మేలులు చేశాడో అని రాసుకుంటే వంద పేజీలు నోట్స్ కూడా సరిపోదేమో. దేవుని గట్టిగా స్తోత్రం చెప్పండి. అన్ని మేలులు దేవుడు మనకి చేశాడు. మరి అలాంటి మేలులు పొందిన మనము దేవుని సన్నిధికి ఎలా రావాలి చెప్పాలి? ఈ ఈ ఈ కుంటోడుకున్న మనసు మనకుంటే ఎంత బాగుండేదండి. దేవునికి స్తోత్రం. కొంతమంది పొట్టేళ్ళు చెప్పండి కొమ్ములు కట్టి బలికెళ్తున్నప్పుడు లాక్కెళ్తుంటారు కదా, అలాగొస్తుంటారు కొంతమంది. చురుకుగా రావాలి దేవుని మందిరానికి. అయ్యో ఈవేళ ఆదివారం, ఈవేళ శుక్రవారం, ఒక గంట ముందు వెళ్ళి నా దేవుని దగ్గర మందిరములో గంట ప్రార్థన చేస్తాను అని చురుకుగా కదిలి రావాలి. కొంతమంది టైంకి వస్తుంటారు, కొంతమంది టైం అయిపోయికి వస్తుంటారు. ఇదో రకాలు కొంతమంది. దేవుని మందిరానికి పెందల కాడే రావడం నేర్చుకోవాలా? ఎలా రావాలి చెప్పాలి? ఎలా రావాలి? దేవుని మందిరానికి పెందల కాడే రావాలి. ఒకవేళ ఒంటి గంట కనుక్కోండి, మన శుక్రవారం ఉపవాస ప్రార్థన కనీసం పన్నెండు గంటలకో పన్నెండున్నరకు ఒక అర్ధ గంట ముందు వచ్చి దేవుని సన్నిధిలో ఏం చేయాలి? ప్రార్థన చేస్తూ ఆ ఉపవాస ప్రార్థనలో దైవజనులు చెప్పే వాక్యం మీద నువ్వు దృష్టి ఉంచితే నీ జీవితంలో కూడా ఒక అద్భుత కార్యము నువ్వు చూడబోతున్నా. దేవుని గట్టిగా స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఇతను దేవుని మందిరానికి ఎలా వచ్చాడు అంటే ఊసురోమనో నీరసంగానో బాబోయ్ అంటూ కేకలు పెట్టరాదు, కానీ గంతులు వేసుకుంటూ ఉత్సాహంతో వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం చేశాడంటే దేవునిని, చెప్పండి, దేవుణ్ణి ఏం చేయాలి మనం? మందిరంలోకి వచ్చాక ఏం చేయాలి మనం? దేవుణ్ణి స్తుతించాలి. ప్రభువా, ఈ రోజంతా నన్ను నా కుటుంబాన్ని కాపాడావు, నీకు స్తుతులయ్యా. ఈరోజు మూడు పూట్ల కడుపు నిండా ఆహారం ఇచ్చావు, నీకు స్తుతులయ్యా. ఒంటి నిండా వస్త్రాలు ఇచ్చావు, నీకు స్తుతులయ్యా. మొన్న నేను ఆ పక్కన కూర్చొని బైబిల్ చదువుకుంటున్నాను. ఆ పక్కన ఒక అమ్మాయి ఒక నాలుగో తరగతో ఐదో తరగతో చదువుతుంది, స్కూల్కి వెళ్తుంది. ఆ అమ్మాయి కొత్త స్కూల్ డ్రెస్ కుట్టించుకుంది, చక్కగా ఉంది, కొత్తగా ముద్దుగా వస్తుంది అమ్మాయి. నేను కూర్చొని ఉన్నాను. ఆ అమ్మాయి చక్కగా కొత్త షూ కొన్నద్దు అంటుంది వాళ్ళ అమ్మ, కొత్త డ్రెస్సు, స్కూల్ డ్రెస్సు వేసుకుని వెళ్తుంది. నా నన్ను చూసి ఆగి, పాస్టర్ గారండి మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకోవచ్చా అంటుంది. నాకు ఆశ్చర్యమైంది. అమ్మాయి అంత ప్రొద్దుట ఇంకా తాళం తీయలేదురా అన్నాను. ఏరా అంటే, నాకు మా అమ్మ కొత్త డ్రెస్ కుట్టించిందండి, కొత్త షూ ఇచ్చింది, నేను దేవుని మందిరానికి వెళ్ళి నేను ప్రార్థన చేసుకోవాలనుకుంటున్నానండి అంది. ఒక చిన్న పిల్ల స్కూల్ డ్రెస్ కొత్తగా కుట్టించుకున్నందుకు, కొత్త షూ వేసుకున్నందుకే దేవుణ్ణి స్తుతించడానికి ఇష్టపడుతుందంటే మనం ఎంత నేర్చుకోవాలో ఒక్కసారి ఆలోచించండి. దేవుని గట్టిగా స్తోత్రం చెప్పండి.
ఒక చిన్న పిల్ల ఆ స్కూల్ డ్రెస్ కొత్తగా కుట్టించినందుకు దేవుణ్ణి స్తుతించడానికి ఇష్టపడుతుందండి. మనం ఎన్ని స్తుతులు చెల్లించాలి తండ్రికి? మనకెన్నో ఇస్తున్నాడు దేవుడు. ప్రొద్దుట లెగిస్తే నువ్వు అడిగింది ఇస్తున్నాడు, అడగలేనిది కూడా ఇస్తున్నాడు. నువ్వు ప్రార్థన చేయకపోయినా ఇస్తున్నాడు, ప్రార్థించినా కూడా ఇస్తున్నాడు. ఎందుకంటే నువ్వు ఆయన బిడ్డవి, ఆయన కుమార్తెవి, ఆయన కుమారుడు గనక. అలాంటప్పుడు మనం దేవుడికి ఎంత స్తుతులు చెల్లించాలి, ఎంత కృతజ్ఞత అర్పణలు చెల్లించాలి మీరు ఆలోచించండి. చూడండి, ఇతను గంతులు వేసుకుంటూ దేవుని మందిరంలోకి వచ్చి ఆ దేవుణ్ణి ఏం చేస్తున్నాడు? స్తుతిస్తున్నాడు. వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. వాడు ఆ నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి శృంగారమును దేవాలయపు ద్వారమున భిక్షాటన కొరకు కూర్చుండిన వాడు వీడేనని గుర్తెరిగి వానికి జరిగిన దాన్ని చూచి విస్మయము నుండి పరవశులైరి. దేవునికి స్తోత్రం. ఏమయ్యారు అంటే వీడు వేషాలేంటి, వీడి గంతులేంటి, వీడి స్తుతులేంటి, వీడి ఆనందం ఏంటి అని ఆ దేవాలయములోకి వచ్చిన వారందరూ చూసి వీడి ఆనందాన్ని, వీడి సంతోషాన్ని చూసి మహోన్నతుడైన దేవుణ్ణి స్తుతించారట. వాళ్ళు కూడా పరవశులైపోయారట. అబ్బా, ఈ నమ్మిన దేవుడు ఎంత గొప్పవాడండి, ఇతను నమ్మిన దేవుడు ఎంత ఉన్నతమైన వాడండి. ఒక కుంటివాడిని ఏం చేశాడు? నడిపించగలిగాడు. ఒక కుంటివాణ్ణి, ఆ మెట్ల మీదే ఉన్నవాణ్ణి, జీవితకాలమంతయు అక్కడే ఉన్నవాణ్ణి దేవుని మందిరములోనికి నడిపించగలిగిన ఈ దేవుడు ఎంత గొప్పవాడని పరవశించిపోయారట వాళ్ళందరూ. అంటే ఇతని వల్ల ఆ చుట్టుపక్కల వారికి ఏం కలిగిందంటే సువార్త ప్రకటించబడింది. ఇతని వల్ల ఆ అతను నమ్మిన గొప్ప దేవుడని నిరూపణ జరిగింది. ఈరోజు మన జీవితాల్లో కూడా మనము నమ్మేవంటే కాదు, మన సాక్ష్యము ద్వారా లోకములో అన్యజనుల మధ్య మన దేవునికి మహిమ వచ్చేటట్లుగా బ్రతకాలి. దేవుని గట్టిగా స్తోత్రం చెప్పండి. మహిమ వచ్చేటట్లుగా బ్రతకాలి నీ సాక్ష్య జీవితం. ఆమేన్. నా ఇద్దరు పిల్లలు వాటర్ యాక్సిడెంట్లో చనిపోయారన్న సంగతి మీకు తెలుసు కదా. అప్పటి నుండి కూడా నా నోట్లో నుంచి నా సాక్ష్యములో ఏదైనా దేవుణ్ణి పన్నెత్తి మాటలంటానేమోనని చాలామంది నా వైపు కన్నెత్తి చూస్తున్నారు, ఆసక్తితో చూస్తున్నారు. దేవుడు అన్యాయం చేశాడేమో అని అంటాడేమోనని, దేవుడు తీసుకెళ్ళిపోయాడని అంటాడేమో అని చాలామంది చూస్తున్నారు. కానీ వాళ్ళకి అట్టి అవకాశం నా దేవుడు ఇవ్వట్లేదు. నేనేం చేస్తున్నా తెలుసా? నా దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, దేవునికి మహిమ కలుగునుగా. కానీ నా దేవుణ్ణి నేను స్తుతించి ఘనపరుస్తూ ఉంటే నా సాక్ష్యము ద్వారా లక్షల మంది దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నారు. లక్షల మంది దేవుని మహిమపరుస్తూ ఉండగా ఇంకా అంతకన్నా ఆనందం ఏం కావాలి నాకు? దేవునికి మహిమ చెప్తారా?